నా పేరు గాయత్రి. నేను నిమ్మల రామానాయుడు గారు నెలకొల్పిన డిఎస్సి ఉచిత కోచింగ్ తీసుకున్నాను. నాకు 84 మార్కులతో 112వ ర్యాంక్ వచ్చింది. దీని అంతటికీ కారణం నిమ్మల రామానాయుడు గారే. నేను ఆయనకి ఎంతో రుణపడి ఉంటాను. మా ఫ్యామిలీ అయితే ఆకాశంలో ఉంది నేను ఈ పోస్ట్ సాధించినందుకు. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నిమ్మల రామానాయుడు గారి గౌరవం నిలబెట్టినందుకు. ఒక మంత్రి హోదాలో ఉండి ఆయన ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఒక నెల 2 నెలలు అంటే అనుకోవచ్చు, అలా కాదు 4 నెలలు అంటే 120 రోజులు ఆయన ఎంతో శ్రమ పడి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మాకు చదువు చెప్పించారంటే ఆయనకి
మన పాలకొల్లు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాదు, ప్రతి ఇంటి మనిషి అయ్యాడు ఈ రోజుని.
నా పేరు శాంతికుమారి అండి. నేను డిఎస్సిలో ఎస్ఏ తెలుగులో జాబ్ సంపాదించానండి. దానికి కారణం రామానాయుడు గారి పాలకొల్లులో ఉచిత ధర్మారావు ఫౌండేషన్ కోచింగ్ తీసుకోవడం వల్ల నేను ఈ జాబ్ సంపాదించగలిగానండి.
కోడలికి జాబ్ వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నామండి.
నా పేరు మణికుమారి. నేను డిఎస్సిలో 80.3 మార్క్స్తో 239 ర్యాంక్తో ఎస్జిటిలో సెలెక్ట్ కావడం జరిగిందండి. ఇదంతా నిమ్మల రామానాయుడు గారి కోచింగ్ వల్ల.
నా పేరు జ్ఞానమణి. నాకు ఎస్జిటి 15th rank వచ్చింది. 90.06 మార్క్స్ వచ్చాయి. రామానాయుడు గారు ఉచిత కోచింగ్ సెంటర్లో చదువుకున్న మేమందరం సార్కి చాలా రుణపడి ఉంటాం.